జమ్మూ కాశ్మీర్లోని కుప్వాడా జిల్లాలో ఉగ్రవాదులు నక్కి ఉన్నారన్నటువంటి విషయం మన చినార్ కోర్కి అందిందంట. చినార్ కోర్ వెంటనే భద్రతా బలగాల్ని అప్రమత్తం చేసి ఆపరేషన్ పింపుల్ అని ఒక పేరు పెట్టి ఉగ్రవాదుల మీదకైతే కాల్పులు జరపడం జరిగింది. వాళ్ళు కూడా ఎదురు కాల్పులు జరిపారు. మొత్తం ముగ్గురు ఉగ్రవాదులకి ఇద్దరైతే హతమైపోయారు. మరొకడి మీద కూడా ఇంకా ఆపరేషన్ అయితే జరుగుతుంది. వాడిని కూడా పట్టుకునే ప్రయత్నాలు అయితే మన భద్రతా బలగాలు అయితే చేస్తున్నాయి. ఇలా ఇప్పటికే అనేక ఆపరేషన్లు, ఇంచుమించు ఒక్కొక్క వారం కొత్త కొత్త ఆపరేషన్లతో ఉగ్రవాది అనేవాడిని లేకుండా చేస్తున్నాయి మన బలగాలు. అలాగే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లలో భాగంగా అంటే ఇప్పుడు అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి ఈ నాలుగు నెలలు చాలా కీలకం. ఈ నాలుగు నెలలే విపరీతమైనటువంటి చలి, మంచు వానలు పడతాయనే ఉద్దేశంతో మన బలగాలు కొంచెం భద్రతను తగ్గిస్తుంటాయి మామూలుగా. ఈ సమయంలో పిఓకే ద్వారా అలాగే ఎల్ఓసి ద్వారా చాలా మంది ఉగ్రవాదులు ఇలా మన కాశ్మీర్లో ఉన్నటువంటి లోయలోకి వచ్చేస్తూ ఉంటారు. అక్కడ వచ్చేసి తలదాచుకుని ఆ తర్వాత మళ్ళీ ఉగ్రదాడులు చేస్తూ ఉంటారు. కానీ ఈసారి మాత్రం చలి ఎక్కువ ఉన్నా సరే మన భద్రతా బలగాలకి అన్ని ఏర్పాట్లు చేసి కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈసారి ఒక్కడ కూడా లోపలికి రావడానికి లేదు, వచ్చినా సరే వారిని విడిచిపెట్టేది లేకుండా మన భద్రతా బలగాలు అయితే అనేక ఆపరేషన్లతో ఒక్కొక్కరిని లేపి పారేస్తున్నాయి.